హాయ్ అండి, మన వంటింటి రుచుల స్వాగతం. ఈరోజు మనం చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి బటర్, ఓవెన్ అలాంటివి ఏమీ లేకుండా హోమ్ మేడ్ ఎగ్ పఫ్ చేసుకుందామండి. ఇదిగోండి, లోపటి వరకు కుక్ అయ్యి ఇప్పుడు రెండు కప్పుల మైదా తీసుకున్నాము. ఒక కప్పు వేసుకున్నాను కదా, ఇంకొక కప్పు తీసుకున్నాము. దీంట్లోకే కొద్దిగా ఉప్పు, one tablespoon oil. Oil ఉప్పు కలిసేలా కలుపుకుందాం పిండి లోపల. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చపాతీ పిండిలా కలుపుకోవాలి. మొత్తం ఇలా కలుపుకొని ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి వదిలేద్దాము. ఇప్పుడు దీని చిన్న గిన్నె తీసుకొని ఇంట్లోకి వన్ స్పూను మైదా వేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఎలాంటిది గడ్డలు లేకుండా ఏం లేకుండా క్రీమ్లా కలుపుకోవాలండి. మనం షీట్స్ వేస్తాం కదా, దానిపైన వేయడానికి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఒక పచ్చిమిరపకాయ పెద్దది కట్ చేసి వేసుకోవాలి. దాంట్లోనే రెండు పెద్ద ఆనియన్స్ సన్న కట్ చేసి వేసుకుందాము. ఇలా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకుందాము. టమాటా ఇప్పుడు మూత తీసి ఒకసారి ఆనియన్స్ చూసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, దీంట్లోనే కొద్దిగా పసుపు వేసుకుందాము. వేసుకొని కలుపుకోవాలి. దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను సన్నగా కట్ చేసుకొని. మొత్తం ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఆనియన్స్ మంచి కలర్ రావాలి. కలర్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఆనియన్ చూసుకుందాము. ఆనియన్ కలర్ వచ్చేస్తాయి. ఇదిగోండి, అలా కలర్ వచ్చేసినాక మనము దీంట్లోకి స్పైసెస్ వేసుకుందాము. ఒక టీ స్పూన్ బిర్యానీ మసాలా, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పెప్పర్ పొడి వేస్తున్నాను. ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. అవన్నీ కలిసేలా కలుపుకుందాం. మీకు ఇష్టం ఉంటే దీంట్లో కారం పొడి కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. నేను వేయడం లేదు. మొత్తం ఇలా కలుపుకొని మరో ఐదు నిమిషాలు మగ్గించుకుందాము. ఇప్పుడు మూత తీసి ఒకసారి చూసుకుందాము. రెడీ అయిందండి. దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర వేసుకొని, పుదీనా ఎండబెట్టి పొడి చేసుకున్న పొడి అండి, కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకునేది. ఇప్పుడు పిండిని చూసుకుందాము.
పిండిని ఒకసారి ఇలా కలుపుకొని ఇప్పుడు చిన్న చిన్న బాల్స్లా వేసుకుందాము. చపాతీకి మనం ఎలా వేసుకుంటామో అలా. ఇప్పుడు ఒక ముద్ద తీసుకొని వట్టి పిండిలో అద్దుకొని ఇప్పుడు దీన్ని పతలా షీట్స్ లాగా వేసుకోవాలండి. ఎంత పతలా వీలైతే అంత పతలాగా. ఎందుకండి ఇలా పతలాగా వేసుకొని ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి తీసుకుందాం. కూడా అలానే వేసుకోవాలండి మిగతా వాటిని. మొత్తం షీట్స్ చేసినాక చూపిస్తాను మిగతా ప్రాసెస్ ఏం చేసుకోవాలను. మొత్తం ఇలా చేసుకొని ఇప్పుడు దీనిపైన మనం తయారు చేసి పెట్టిన క్రీమ్ ఉంది కదా, ఆయిల్ మైదా వేసి ఇప్పుడు క్రీమ్ వేసుకుందాము. వేసుకొని మొత్తము అంటే ఇలా అంటించుకోవాలి. ఇలా అనుకొని కొద్దిగా ఒట్టిపిండి వేసుకోవాలి. వేసుకొని ఇంకో షీట్ ఉంటుంది కదా, దాన్ని దీనిపైన వేసుకొని మనం దీనిపైన మళ్ళీ వేసుకోవాలి మనం తయారు చేసుకున్నది. ఇప్పుడు ఇంకో దాన్ని వేసుకోవాలి దీనిపైన. దీనిపైన మళ్ళీ క్రీమ్ వేసుకోవాలి. మిగతా కూడా ఇలానే వేసుకోవాలండి. మొత్తం ఇలా వేసుకున్నానండి. ఐదు షీట్స్ అయ్యాయి నాకు. కొద్దిగా దీన్ని చపాతీ కర్రతోనే ఇలా అనుకుందాము. ఎక్కువ అనుకోవాల్సిన అవసరం లేదు, కొద్దిగా అనుకోవాలి. ఇలా అనుకొని ఇప్పుడు ఈ సైడ్స్ ఉన్నాయి కదా, నీట్గా ఉండడానికి నేను ఇలా మొత్తం సైడ్స్ మొత్తం ఇలా కట్ చేస్తున్నాను. ఇప్పుడు కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకొని ఇదిగోండి ఆరు పీసెస్ వచ్చాయి కదా. ఇదండి ఇలా ఇవి వేరే దాంట్లో తీసుకున్నాము మొత్తము.
మూడు గుడ్లు ఉడకబెట్టి పైన తొక్క తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి హాఫ్ కట్ చేసుకున్నాము. ఇదిగోండి ఇలా ఇలా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక షీట్ తీసుకొని కొద్దిగా వట్టిపిండి వేసుకుందాము. వేసుకొని దీన్ని కొద్దిగా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మనం తయారు చేసుకున్న ఆనియన్ ఉంది కదా, దాన్ని పెట్టేసుకుందాము. పెట్టేసుకొని గుడ్డు పైన కొద్దిగా నేను ఉప్పు, కారము, కొంచెం పెప్పర్ పొడి కలిపిన గిన్నెలో పెట్టుకున్నాను, దాన్ని వేసుకున్నాము. వేసుకొని దీనిపైన పెట్టుకో పెట్టుకొని ఇప్పుడు ఒక లేయర్ తీయాలి. దీనిపైన నుంచి తీసేసి దీనికి క్లోజ్ చేయాలి. మొత్తం ఇలా క్లోజ్ చేసుకొని ఇప్పుడు కొద్దిగా సైడ్స్కి వాటర్ అంటించుకుందాము. అంటించుకొని ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇంతేనండి ఎగ్ పప్పు. ఇలా వేసుకొని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. వేరే షీట్స్ కూడా చేసి చూపిస్తాను ఇలాగనే. అంతేనండి. దీంట్లోకి కొద్దిగా ఇలా వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ అంటించుకొని సైడ్లకు క్లోజ్ చేసుకోవడమే. ఇదిగోండి ఇంతేనండి. ఇలానే వేసుకోవాలి మిగతా వాటిని కూడా. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి ఆయిల్ పెట్టుకున్నాను. ఇప్పుడు మనం తయారు చేసుకునే పప్స్ ఉన్నాయి కదా, దాంట్లో వేసుకున్నాము. స్టవ్ని మీడియంలో పెట్టి వేపుకోండి, మంచిగా వేగుతాయి. ఒకవైపు వేగిన తర్వాత మరోవైపు తిప్పేసుకుందాము. ఇప్పుడు మరోవైపు తిప్పేసుకుందాము.
దీంట్లో మనం పెట్టుకున్న బాండీలో ఎన్ని పడితే అన్ని వేసుకొని వేపుకోండి. స్టవ్ను మాత్రము మీడియంలో పెట్టి వేపుకోండి. మంచిగా వేగుతాయి, లోపటి వరకు మంచి కుక్ అవుతాయి. అంతేనండి, చాలా త్వరగా అవుతుంది. మన దగ్గర మైదా, ఎగ్స్, ఆనియన్స్ ఉంటే చాలు, తొందరగా ఎగ్ పఫ్ చేసి పెట్టవచ్చు పిల్లలకు. టేస్ట్ కూడా బాగుంటుంది. వేగాయండి. ఇప్పుడు రేపు ప్లేట్లోకి తీసుకున్నాను. మిగతా వాటిని కూడా ఇప్పుడు ఇప్పటిదాకా ఎలా చేసుకున్నామో అలా చేసుకోవాలండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. మీకు పూర్తి మైదా వేసుకొని చేసుకోవడం ఇష్టం లేకుంటే వన్ కప్పు మైదా, వన్ కప్పు గోధుమ పిండి వేసి కూడా చేసుకోవచ్చండి, మీ ఇష్టము. అంతేనండి, చాలా త్వరగా చేసుకోవచ్చు. ఏమంటే కొద్దిగా షీట్స్ చేసుకోవడము కొంచెం టైం పడుతుంది, అంతేనండి.
ఇదిగోండి ఎగ్ పఫ్ రెడీ. ఇదిగో లోపటి వరకు కుక్ అయ్యి మంచి టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో చెప్పండి.